Hi friends, welcome to my channel. Present ఇప్పుడు నేను వచ్చేసి ప్రకాశం బ్యారేజ్ దగ్గర అయితే ఉన్నాను. ఇక్కడైతే వరద అయితే తగ్గుముఖం పట్టింది. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, వరద నిన్నటితో పోల్చుకుంటే ఈరోజు చాలా వరకు తగ్గింది. నిన్న ఆ బ్రిడ్జ్ అనేది కనిపించకుండా పోయింది కదా, చాలా వరకు వాటర్ అనేది ఆ పిల్లర్స్ పై వరకు వచ్చేసింది. ఇప్పుడు అంతా ఆ పిల్లర్స్ అన్ని క్లియర్గా కనిపిస్తున్నాయి చూసారా. రైల్వే బ్రిడ్జ్ అనమాట అది. ఇదంతా చూసుకోండి. నిన్నైతే మొత్తం ఇక్కడ పై వరకు అయితే వాటర్ వచ్చేసింది. ఆ ఘాట్లు కానీ అన్నీ కనిపించకుండా పోయినాయి. ఇప్పుడైతే మొత్తం క్లియర్ అయింది. ప్లస్ ఈ బోట్లు కూడా ఎలా ఉన్నాయో ఇరుక్కుపోయి అలాగే ఉన్నాయి. మూడు బోట్లు గేట్ నెంబర్ అరవై తొమ్మిది అరవై ఏడు వైపు అయితే ఇరుక్కుపోయి అయితే ఉన్నాయి. గే చూసారా, ఇక్కడ నుండి కనిపిస్తున్నాయి కదా బోట్లు. ప్రజెంట్ వాటర్ అనేది తగ్గింది కాబట్టి పైనుండి వచ్చే ఫ్లోటింగ్ వాటర్ అనేది ఈజీగానే ఫ్లో అవుతుంది. పెద్ద ప్రమాదం అనేది ఏం లేదు ప్రకాశం బ్యారేజ్కి అయితే. ఇలాగే వాటర్ అనేది తగ్గి తగ్గితే ఏంటంటే ఆ బోట్లు తీయడానికి కూడా ఆ అవకాశం ఉండిద్ది. ఇంకా వాటర్ ఇంకా తగ్గితే ఏంటంటే ఆ పైనుండి వచ్చే వాటర్ తగ్గితేనే ఈ ఫ్లోటింగ్ తగ్గిద్ది. అప్పుడు ఆ బోట్లు బయటికి తీయడానికి, ఆ గేట్ రిపేర్ చేయడానికి అయితే అవకాశం అయితే ఉండిద్ది. ఎగ్జాక్ట్గా ఆ ప్రకాశం బ్యారేజ్ పైన అయితే ఎవరిని అలౌ చేయట్లేదు. పైనుండి అయితే ఏమైనా చూడాలన్నా ఏమైనా చేయాలన్నా ఇక్కడ నుండి వచ్చి చూడాలి. చాలామంది ప్రజలు ఇక్కడికి వచ్చి అయితే చూస్తున్నారు. ఆ పైన అయితే అస్సలు అలౌ చేయట్లేదు. నడవ నడుచుకుంటూ వెళ్ళడానికి కూడా అలౌ చేయట్లేదు పై ప్రకాశం బ్యారేజ్ పైన అయితే. ఇది ఈ రోజు ఉన్న అప్డేట్ అయితే. ఇక్కడ చూసుకున్నా మీరు ఎంత ఎలా ఉందో ఇక్కడ పొజిషన్. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇక్కడ సెండ్ చేస్తున్నాను. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.